ఫుడ్ సేఫ్టీ అధికారులమంటూ వ్యాపారస్తుల్ని బెదిరించి డబ్బులు వసూలు చేసిన కేసులో నలుగురు వ్యక్తులు కలిగిన ముఠాను ఏలూరు రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను ఏలూరు డీఎస్పీ శ్రీనివాసులు మీడియాకు వెల్లడించారు. ఇక ఏలూరు నగరపాలిక సంస్థ 19వ డివిజన్ కొత్తూరు ఇందిరమ్మ కాలనీకి చెందిన మండల అప్పలనాయుడు చిన్న హోటల్ను నడుపుతున్నాడు. ఇటీవల కొంతమంది ఈజీ మనీ సంపాదనలో పడి విలేకరుల వృత్తులను ఎంచుకొని దాని ముసుగులో నేరాలకు పాల్పడుతున్నారు. ఇందులో ప్రధాన సూత్రధారులైన మంగళ వెంకట దుర్గా ఏలూరులోని లోకల్ ఛానల్లో విలేకరిగా పనిచేస్తుంది.
మా సీఏ గారు ఒకటి పట్టుకుంటే బాగుంటుంది.
రెండు ఉన్నాయి అక్కడ. ఇంకోటి తయారు చేయించాడు అలాగే.
కూర్చోండి.
సార్ సార్ పట్టుకోండి సార్, పట్టుకోండి సార్, సార్ పట్టుకోండి సార్ ఒకసారి.
పట్టుకుంటారు ఇంకా.
కేసులో ఇంకెవరు ఉన్నారా సార్?
అవన్నీ ప్రస్తుతానికైతే వీళ్ళ నలుగురు మనకి తెలియదు. యాక్చువల్గా బుక్కరి దేవి ప్రసాద్ అని చెప్పి ఆయన మొత్తం అంతా దీనికి సూత్రధారి.